మన అతిక్రమాలను బట్టి అతడు గాయపరచబడెను. ఆరో వచనంలో రాయబడి ఉంది, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. మనందరి దోషం ఆయన మీద మోపాడు. అందుకే మరి యోహాను భక్తుడు ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో వ్రాయబడి ఉంది, ఆయన లోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని వ్రాయబడింది. కాబట్టి అందరి పాపలను మోయడానికి ఈ లోకంలోనికి రావడం జరిగింది ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరి అతిక్రమాల నిమిత్తం ఆయన శిక్ష పొందాడు. ఆయన మరి భయంకరమైన వేదనను పొందినట్టు చూస్తున్నాం ప్రియులారా. అందుకే ఈ దినం ప్రభువా నేను పాపి నన్ను క్షమించమన్నప్పుడు మన అతిక్రమాల నుంచి మనల్ని విడుదల చేస్తాడు. మన పాపలన్నీ తీసివేసి మన పరిశుద్ధులుగా మార్చే ప్రభు అయి ఉంటున్నాడు. ఇంకా ఇంకా వివరంగా యెషయా గ్రంథంలో ఇక్కడ యాభై మూడో అధ్యాయంలోనే ఇదే వచనంలో మరి ఐదో వచనంలోనే వ్రాయబడింది, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద మోపబడెను. మనకు సమాధానం కలుగు నిమిత్తం ఆయనకు శిక్ష విధించబడింది. ఎందుకంటే మనకు సమాధానం లేదు, మన జీవితాల్లో సమాధానం లేదు, మన చుట్టూ ఉన్న వాళ్ళతో సమాధానం లేదు, దేవునితో అసలు సమాధానం లేదు. సమాధానం లేక మన జీవితంలో అశాంతితోటి, అసంతోషముతోటి, దుఃఖంలో కృంగిన స్థితిలో ఉన్న మనల్ని మరి పైకి లాగుట కొరకు ఆయన శిక్ష పొందాడు. ఎందుకంటే మన దోషముల యొక్క మొత్తం అంతా లెక్కించినప్పుడు అది తీరక అట్లుండవలసినదే. మన రుణములు ఎవ్వరు తీసివేయలేరు, మన దోషములు ఎవ్వరు బాపలేరు, మన పాపాన్ని ఎవ్వరు తీసివేయలేరు, అవి అట్లుండవలసిందే. ఆ పాపపు శిక్షను ఎవ్వరు భరించలేరు. ఏ జంతువులను బలి చేసినా ఆ జంతువులు కూడా మన పాపాలను తీసివేయలేవు, ఏ రక్తము ఆ పాపాన్ని తీసివేయలేదు. అందుకే ఆయనే మన నిమిత్తం సమాధానార్థమైన శిక్షను భరించాడు. అదే మాట ఇంకొక చోట వ్రాయబడింది, పదో వచనం, యెషయా గ్రంథం పదో వచనంలో చూసినట్లయితే, అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. ఆయన తను తాను అపరాధ పరిహారార్థ బలిగా అర్పించుకున్నాడు. అట్లు అర్పించుకున్నట్టు ద్వారా మనం అపరాధములన్నింటినీ ఆయన తీసివేసిన వాడుగా ఉంటున్నాడు. అట్లు ఆయన అపరాధ పరిహారార్థ బలి అయినప్పుడు ఆయనకు సంతానం చూస్తాడు అని రాయబడింది. అంటే తద్వారా ఆయన అనేక మందిని తన పిల్లలుగా చేసుకోబోతున్నాడని మనం చూస్తున్నాం ప్రియులారా. మరి అట్లా మన పాపముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము, మన భయంకరమైనటువంటి మరి అతిక్రమముల నిమిత్తం ఆయన గాయపరచబడ్డాడు, ఆయన శిక్షించబడ్డాడు, ఆయన బాధ పొందినవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రేమైన సహోదరుడా, సహోదరి, ఎట్టి పాపములో ఉంటున్నావు, ఎట్టి భయంకరమైనటువంటి మరి అతిక్రమములో ఉంటున్నావు, ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. ఎట్టి పాపమైనా సరే, ఎటువంటి అతిక్రమాలైనా సరే దేవుడు తీసివేయలేనివి అంటూ లేవు. ఎందుకంటే మరి ఆయన శిక్ష అంత గొప్పది. ఆయన నీ కొరకు నా కొరకు బలైన విధానము అంత గొప్పది. కాబట్టి ఎటువంటి పాపమైన తీసివేయగలడు. ఇప్పుడే గ్రహించు. ఇది ప్రధానమైన కారణం. ప్రభు శ్రమలు పొందడానికి, ఈ లోకానికి రా వచ్చి ఆయన మరణించడానికి, శిలువ శిక్ష విధించబడడానికి కారణం ఇది. కాబట్టి నీ జీవితాన్ని వెంటనే ఇవ్వు. కాబట్టి పిల్లరా, ఆయన శిలువ గురించిన వార్త రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. యెషయా ప్రవక్త మొదటి వచనంలో అంటే మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను. ఈ రకంగా ప్రభు చనిపోయాడని చెప్పి, ఆయన మరణించి తిరిగి లేచాడని చెప్తే ఎవడు నమ్మెను? నీవు నమ్ముతున్నావు, నీవు నమ్మితే రక్షించబడతావు. నాలుగో వచనంలో చూస్తే, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. అంతేకాదు, ఆయన రోగముల నిమిత్తం, మన స్వస్థత నిమిత్తం అనే శిక్ష విధించబడింది. నాలుగు ఐదు వచనాల్లో ఎట్టి రోగంలో ఉన్నా సరే, ఎటువంటి భయంకరమైనటువంటి రోగంలో ఉన్నా, అది ఎయిడ్స్ అయినా సరే, క్యాన్సర్ అయినా సరే, మరి భయంకరమైన జబ్బులైనా, గుండె రోగమైన ఏదైనా సరే, ఏ జబ్బైనా బాగు చేయండి అంటూ లేదు. ఆయన దగ్గరికి వచ్చి ఆయన దగ్గర నీ పాపములు ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు ఆయన అద్భుతమైన హస్తంతో ముట్టి స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన పేరే స్వస్థపరచు యెహోవా, యెహోవా రోఫే అని పేరు పాత నిబంధనలో. మరి ఇక్కడ కూడా యెహోవా రోఫేగా మనకు కనబడుతున్నాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలగజేయుచున్నాడు. కాబట్టి ఎట్టి రోగమున్నా ఆయన స్వస్థత పరచగలడు. అయితే మొట్టమొదట నీ పాప జీవితాన్ని ప్రభుకు అప్పగించుకో. మరి ఏ పాపం నీ జీవితంలో ఉంటుంది? ఈ పాపాల ద్వారా కూడా రోగాలు రాగలవు. ఎటువంటి రోగాలైనా సరే ప్రభు స్వస్థపరిచే గొప్ప శక్తిమంతుడై ఉన్నాడు. మరి నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించుకో. మరి ప్రియులారా, దేవుడు గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నిన్ను స్వస్థపరచకుండా ఉండగలడా? ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. నమ్ము. మరి ఈ సమాచారం ఎవడు నమ్మెను? నీవు నమ్ముతున్నావా అని నిన్ను దేవుడు సూటిగా అడుగుతున్నాడు. మరి అంతేకాదు, మన వ్యసనములను వహించెను, మన బాధలను మన దుఃఖాలను భరించినటువంటి వాడుగా ఉన్నాం. ఈ దినాన్ని ఎట్టి దుఃఖంలో ఉన్నా సరే, ఏ రకమైనటువంటి బాధలో ఉన్నా సరే, అట్టి బాధలన్నింటినీ నిన్ను విడుదల చేయగల ప్రభు అయి ఉన్నాడు. అది ఆర్థికమైన బాధలు కావచ్చు, మరి కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఇంట్లో సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య కలిగే భయంకరమైనటువంటి గొడవలు కావచ్చు, ఏమైనా సరే ప్రియులారా, ఎటువంటి బాధలైనా సరే ఆ బాధలన్నిటినీ ఆయన భరించిన వాడుగా ఉంటున్నాడు. మన వ్యసనాల్ని వహించినటువంటి వాడుగా ఉంటున్నాడు. యాభై మూడు పదో వచనంలో చూసినట్లయితే, ఆయన శిక్షించింది మనుషులు, ఒకవేళ మనుషుల ద్వారా శిక్షించబడి ఉండవచ్చు, కానీ ఆయన ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని పెట్టాడు. ఎవరు ఆయన బలవంతం చేయలేదు. అయినప్పటికీ యెహోవాకు ఇది ఇష్టమైందని వ్రాయబడింది. కాబట్టి యెహోవా తండ్రి అయిన దేవుడు ఆయన నలగొట్టకు ఇష్టపడ్డాడు.
నలుగొట్టుకు ఇష్టపడి ఆయన అప్పగించాడు. అందుకే మరి యేసు ప్రభు గెత్సెమనే తోటలో మరి విలపించి ప్రార్థన చేస్తున్నప్పుడు, తండ్రి మీ చిత్తం అయితే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, ఆయన నుండి నీ చిత్తమే కానిమ్ము అన్నాడు. తండ్రి అయిన దేవుడు నా కుమారుడా వద్దు చాలు అనలేదు. తండ్రి అయిన దేవుడు మౌనంగా ఉన్నాడు. అది యెహోవాకు ఇష్టమైందని తెలుస్తుంది. అంటే దేవుని చిత్తానుసారంగా, యెహోవాకు ఇష్టానుసారముగా ఆయన శిక్ష పొందినట్లు మనం చూస్తున్నాం. మరి ప్రియులారా, అంతేకాదు యేసు ప్రభు కూడా తన ఇష్టపూర్వకంగా ప్రాణం పెట్టాడు. యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తే, నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, ఎవరు నన్ను బలవంతం చేయవారు లేరు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పద పదకొండవ వచనంలో చూచినట్లయితే, అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి పొందెను, తనకు కలిగిన వేదనను చూచి తృప్తి పొందాడని వ్రాయబడి ఉంది. అంటే ఇష్టపూర్వకంగా తన ప్రాణం పెట్టాడు. ఇట్లు పెట్టుట ద్వారా తనకు కలిగిన ఈ అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయను అని వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథం యాభై నాలుగు పదకొండవ వచనం చదువుతాను. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నందును, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అభ అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. కాబట్టి ప్రభునందు ప్రేమైనటువంటి వారలారా, మరి తండ్రి కుమారులు ఇద్దరు కూడా ఇష్టపూర్వకముగా మన కొరకు ఈ త్యాగాన్ని చేసినట్టు మనం చూస్తున్నాం. మరి ఇటు ప్రభు నీవు నమ్ముకుంటే ప్రభు వెంటనే తన రక్తముతో నిన్ను కడిగి శుద్ధి చేసి తన కుమారునిగా చేసుకుంటాడు. ఆయన సంతానముగా నీవు నా మారిపోతావు. ప్రియులరా, మరి అట్టి ప్రభు నీ చెంతనే సిద్ధంగా ఉన్నాడు. నీవు అట్టి ప్రభువును విశ్వసిస్తావా? ఇంకా చూడండి, పదో వచనంలో చూస్తే, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును. అతడు దీర్ఘాయుష్మంతుడగును అంటే ఆయన సదాకాలం ఉండి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మరణించినప్పటికీ ఆయన మరణించి అట్లే ఉండిపోలేదు సమాధిలో. ఆయన సమాధిలో నుండి లేచిన వాడుగా ఉంటున్నాడు. ఆయన నిన్ ఆయన సమాధిని జయించి లేచిన వాడుగా ఉంటున్నాడు. అందుకే దీర్ఘాయుష్మంతుడుగా ఉంటున్నాడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు. కాబట్టి సజీవుడైన యేసు నీ మధ్యలో ఉన్నాడు, నీ దగ్గర ఉన్నాడు, నీ చెంత ఉన్నాడు. ఆయన సదాకాలం నీతో ఉంటాడు. అంతేకాదు, మనల్ని పరలోకమునకు తీసుకువెళ్ళేటువంటి ప్రభుగా ఉంటున్నాడు. మరి అట్టి ప్రభును విశ్వసిస్తావా? ఆయన నిన్ను మరణంలోనే ఉంచి దేవుడు కాదు, నిన్ను పైకి లేవనెత్తేటువంటి దేవుడు. అట్టి ప్రభుని విశ్వసిస్తావా? నీ పాపను క్షమించి నిన్ను కడిగి శుద్ధి చేసి తను నీ ఎదుట నిలవబెట్టుకునే దేవుడుగా ఉంటున్నాడు. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు నాయనా. ఇంతవరకు మీ వాక్యం విన్నాం. మరి ఈ సమయంలో మరి ఎవరైనా తండ్రి తమ పాప జీవితము ఒప్పుకొని ఉంటే వారిని ఇప్పుడే క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి ప్రభా, మీరు దర్శించండి నాయన, మీ రక్తంతో తాకుమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, ప్రతి ఒక్కరి దోషములను మీరు భరించారు. ఇదిగో తండ్రి, ఇట్లు పాపములు ఒప్పుకున్న బిడ్డలను ముట్టి నిర్దోషులుగా తీర్చుమని ప్రార్థన చేస్తున్నాను. అంతేకాదు ప్రభా, మరి నైనా ఎవరైనా అస్వస్థతలుగా ఉండి రోగముల్లో జబ్బులతో ప్రయాసపడుతూ భయంకరమైన బాధలో వేదనలో ఉంటే ఈ క్షణం వారిని తాకుమని ప్రార్థన చేస్తున్నాను. సంపూర్ణ స్వస్థత కలిగించండి నైనా. మీ దెబ్బలను గాయాలను జ్ఞాపకం చేసుకునండి, సంపూర్ణ స్వస్థత కలగజేయమని కూడా ప్రార్థన చేస్తున్నాను. ఇంకా అనేకమైన ఇబ్బందుల్లో బాధలో కన్నీటి లోయల గుండా వెళ్తుంటే వారందరి విచారములను దుఃఖముల నుంచి విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉంటే ప్రభా వారిని ఇప్పుడే విడుదల చేయండి నాయనా తండ్రి. కన్నీటి లోయలో ఎవరైనా ఉంటే వారి కన్నీరును తుడిచి ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏది అసాధ్యమైంది ఏమీ లేదు. ఇందాక మీరు ప్రభా మమ్మల్ని ఇట్లు ప్రభా విడుదల చేయడానికే మీ రక్తధారలను కార్చినట్టుగా మేము చూసాం. మీ ప్రేమకు వందనాలు తెలియజేస్తూ మీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.